నేనేమన్నానంటే నాకు ఒక ఐదు వందల మంది పిల్లలు కావాలి, సీరియస్ పిల్లలు, సిన్సియర్ పిల్లలు, మెరిటోక్రసీ పిల్లలు, అకాడమిక్ అంబిషియస్ నేచర్ ఉన్న పిల్లలు ఐదు వందల మందికి మాత్రమే, ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్కి మాత్రమే సంక్రాంతి స్పెషల్ ఆఫర్ ఉంది. సార్ ఏంటి సార్ ఈ స్పెషల్ ఆఫర్ అంటే, నాకు ఎవరైతే ఈసారి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ నా ఇయర్ కావాలి sir, two thousand twenty six నా బ్రేక్ త్రూ ఇయర్ కావాలి sir, two thousand twenty six డిసెంబర్లోగా నేను స్టేట్ ఆర్ సెంట్రల్ గవర్నమెంట్ ఏ నోటిఫికేషన్ వచ్చినా కానీ నేను సాధించాలి సార్, ఫర్ మీ అదే నాకు సింగులర్ గోల్ ఉన్నవా, ఒక ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్కి మాత్రమే మనము ఒక స్పెషల్ ఆఫర్ రన్ చేస్తున్నాం. వీడియో చివరి వరకు చూడండి, రైట్, కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ తెలుస్తుంది. Unbelievable offer. Anil sorry sir Anil Nair sir దాంట్లో one of the best offers in two thousand twenty six. ఏంటి సార్ ఈ ఆఫర్? ఒక్క కోర్సు కొంటే ఇంకో నాలుగు కోర్సులు ఫ్రీగా ఇస్తాను. ఏంటేంటి అని కూడా మీకు చూపెడతాను. ఒకే ఒక్క కోర్సు కొనండి, మిగతా నాలుగు ఫ్రీగా వస్తాయి. సార్ ఏంటి సార్ ఆ నాలుగు? ఆ నాలుగిట్లో వీడియో కోర్సు ఉంటుందా, పీడిఎఫ్ కంటెంట్ ఉంటుందా, టెస్ట్ సిరీస్ ఉంటుందా, రైట్, బుక్స్ ఉంటాయా, ఏమేమి ఉంటాయి, అవి చిన్న కోర్సులా అవి పెద్ద కోర్సులా, ఇట్లా పలు రకాల డౌట్స్ మీకు రావచ్చు. మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా ఒక ఐదు వందల పిల్లలు మాత్రము ఒక్క కోర్సు కొంటే ఆ కోర్సులోనే ఇంకో నాలుగు కోర్సులు ఆటోమేటికల్గా యాడ్ అయి ఉంటాయి. సార్ ఏంటి సార్ అది? కంప్లీట్గా మనము డీటెయిల్స్ చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి. ఆఫర్ నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సర్కిల్ ఆఫ్ లవ్లో, మీ సర్కిల్ ఆఫ్ ఫ్రెండ్షిప్లో ఎవరైతే student probably little financial inability వల్ల నా దగ్గర చదువుకోలేకపోతున్నాడో వాళ్ళందరికీ ఒక ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్కి అద్భుతమైన ఆఫర్. ఒకటే ఒక కోర్సు కొనండి, నాలుగు కోర్సులు ఉచితంగా పొందండి. ప్లస్ ఇది కాకుండా సంక్రాంతి కదా sir, Sankranti is a celebration time. ఇది కాకుండా ఇంకో సంక్రాంతి బోనస్ ఉచితం కూడా ఉంది. బోనస్ ఉచితం ఉంది. ఒక్క కోర్సు కొంటే నాలుగు కోర్సులు ఉచితము, ప్లస్ సంక్రాంతి బోనస్ ఉచితం. ఏంటా డీటెయిల్స్ కంప్లీట్గా చూద్దాం. ఇరవై నుంచి ముప్పై నిమిషాలు ఈ లైవ్ క్లాస్ మొత్తం చూడండి. దాని తర్వాత మీరు భలే ఇష్టపడతారు సార్, రైట్? సో ఈ ఆఫర్ని ఖచ్చితంగా ఓన్లీ ఐదు వందల మంది స్టూడెంట్స్కి మాత్రమే ఇస్తున్నాము. ఖచ్చితంగా ఈ ఆఫర్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు గనక కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయాలనుకుంటే పోలీస్ ఎగ్జామ్స్ అయినా, రైల్వే ఎగ్జామ్ అయినా, ఎస్ఎస్సి సిజిఎల్ అయినా, బ్యాంక్ ఎగ్జామ్ అయినా, మ్యాథ్స్ రీజనింగ్కి దాంట్లో ఇంగ్లీష్ కూడా ఒకటి ఉంది, రైట్? సంక్రాంతి బోనస్ ఏంటో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సంక్రాంతి బోనస్ ఏంటి, ఏ కోర్సు కొనాలి, ఏ ఏ కోర్సులు మనకు ఫ్రీగా వస్తాయి, అన్నీ మనము చూద్దాం సార్. ఇది మనము అనౌన్స్ చేసిన తర్వాత మ్యాసివ్ సెల్లింగ్, ఏ జీరో ప్రమోషన్ లేకుండా వర్డ్ ఆఫ్ మౌత్ మీద పవర్ఫుల్గా ఒక స్టూడెంట్ రిసీవ్ అయ్యాడు. ఆ స్టూడెంట్ ఇంకో ఐదు మందికి స్టడీ హాల్లో చెప్పాడు, ఆ ఐదు మంది కొన్నారు. మాకు వచ్చేటి అన్ని రిపీట్ ఆర్డర్సే. సబ్జెక్ట్ అంటే ఇష్టపడే వాళ్లకు రైట్ anil nair classes బాగా నచ్చుతుంది సార్. తక్కువ ప్రైజ్లో కావాలి, రైట్, నేను చదవను, నేను సినిమాకి వెళ్ళేటట్టు కోర్సు కొంటా అంటూ అనే వాళ్లకు anil nair classes ఎప్పుడూ ఉపయోగపడదు. దయచేసి అటువంటి స్టూడెంట్స్కి నేను టీచర్ని కాదు. మ్యాథ్స్ అంటే ఇది subject, quality of the video అంటే ఇది, కంటెంట్ కట్ కాపీ పేస్ట్ కాకుండా సొంతంగా క్రియేట్ చేసే లాజికల్ అంటే ఇవి, రైట్ అని అనుకునే వాళ్లకు ఇది అద్భుతమైనది సార్.